మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Gopi. Welcome back to our channel. మీ అందరూ మనం చూశారు, రాజేంద్ర ప్రసాద్ గారి డాటర్ ఎవరైతే ఉన్నారో గాయత్రి గారు, ఆమె చాలా తక్కువ ఏజ్లో హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. కేవలం ఆమెకి 37 ఇయర్సే. సో అంత చిన్న ఏజ్లో హార్ట్ అటాక్ రావడానికి కారణాలు ఏంటి, అదేవిధంగా కొంతమంది గ్యాస్ట్రిక్ అంటున్నారు, ఇవన్నీ పూర్తిగా మనతో మాట్లాడడానికి Dr. Paparao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చూశారు కదా, గాయత్రి గారు రాజేంద్ర ప్రసాద్ గారు డాక్టరు. సో చాలా చిన్న ఏజ్లో 37 ఇయర్స్ అంటే చాలా చిన్న ఏజ్. సో అంత చిన్న ఏజ్లో ఆమెకి కార్డియాక్ అరెస్ట్ రావడానికి కారణం ఏంటంటారు?
ఈ యంగ్లో కార్డియాక్ అరెస్టులు రావటం మనం కోవిడ్ తర్వాత ఎక్కువగా చూస్తా ఉన్నాం. దీనికి ముఖ్యంగా యంగ్ పీపుల్లో రావడానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలు ఉంటాయి.
ఓకే, ఏంటి సార్ ఆ కారణాలు ఏంటి?
ఒకటి, మనకు పుట్టుకతోనే హార్ట్ లో కొన్ని అవకతవకలుండి అది తెలుసుకోకపోవటం వల్ల కావచ్చు. దీన్నే కంజెంటల్ హార్ట్ డిసీజ్ అంటాం. ఒక్కొక్కసారి కంజెంటల్ కార్డియోమయోపతి అని ఒక కండిషన్, ఈ హార్ట్ కి సప్లై చేసే రక్తనాళాల చేత కుచించుకుపోయి దాని లోపల మయోఫైబ్రోసిస్ అంటాం. దాని లోపల మజిల్ టిష్యూ బాగా థిక్ అయిపోయి ఆర్టరీ బ్లడ్ సప్లై చేసే సరిగా చేయలేకపోవటం వల్ల అది సడన్ గా బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది QT prolong, long QT syndrome అంటాం. ఇది లాంగ్ క్యూటీ సిండ్రోమ్ అనేది బై బర్త్ ఉండొచ్చు, లేదా కొన్ని మందుల వల్ల రావచ్చు, లేదా కొన్ని డిసీజెస్ వల్ల కూడా ఈ లాంగ్ క్యూటీ సిండ్రోమ్ రావచ్చు.
ఓకే
ఇలాగొచ్చినప్పుడు ఈ హార్ట్ బీటింగ్ సడన్ గా చాలా ఇర్రెగ్యులర్ గా, ఫాస్ట్ గాను స్లోగా అట్లా అయిపోతుంది. దాన్నే వెంట్రిక్యులర్ ఫిబ్రిలేషన్ అంటాం. ఇది చాలా డేంజరస్ కండిషన్. దీనివల్ల సడన్ కార్డియాక్ డెత్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే
ఇది కాకుండా పెద్దల్లో ఉండే సహజమైన ఏవైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, అండ్ ముఖ్యంగా చిన్నవాళ్ళు అయితే డ్రగ్ అడిక్షన్, కొకైన్ లాంటివి, వీటి వల్ల కూడా సడన్ కార్డియాక్ డెత్లు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, చాలా మందికి ఒక పెద్ద డౌట్ ఉంది సార్.
అట్లాగే కొన్ని కొన్ని
ఏంటంటే అది ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఏదైతే కోవిడ్ ఇంజెక్షన్స్ ఉంటాయి కదా, టీకా అవి వేయించుకున్న తర్వాత చాలా మందికి హార్ట్ అటాక్ రావటం, చిన్న వయసులోనే రావటం అనేది అది వేయించుకున్న తర్వాత నుంచే జరుగుతుందంట. సో దీని మీద అందరికీ పెద్ద డౌట్ ఉంది. సో దీని మీద మీరు ఏమైనా క్లారిటీ ఇవ్వగలుగుతారా?
కోవిడ్ వచ్చిన తర్వాత దీని మీద కొన్ని యాక్చువల్గా కొంత రీసెర్చ్ జరిగింది. డైరెక్ట్ గా వ్యాక్సిన్ కి అయితే సంబంధం లేనట్లుగా ఈ రీసెర్చ్ లో తేలింది. ఎందుకంటే దాదాపు 200 కోట్లు వ్యాక్సిన్స్ ఇచ్చాము ఇండియాలో. అట్లాగే కోవిడ్ బాగా సివియర్ గా వచ్చిన వాళ్ళకి, వెంటిలేషన్ మీదకి వెళ్ళి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ వచ్చిన వాళ్ళకి రక్తం గడ్డకట్టే విధానంలో లోపాలు వచ్చి ఎక్కువగా రక్తం గడ్డకట్టి పరిస్థితి రావటం, దాని నుంచి సడన్ హార్ట్ అటాక్స్ రావటం, ఇవి ఇంతకుముందు కోవిడ్ తర్వాత జరిగినాయని పరిశోధనలో తేలింది. అయితే డైరెక్ట్ గా వ్యాక్సిన్ కి పర్టికులర్ గా ఇండియాలో ఇచ్చిన కోవిషీల్డ్ అండ్ కోవాక్సిన్ వీటితో ఏం లేదని పరిశోధనలో తేలింది. అలాగే కొన్ని mRNA based vaccines అని వాటితో అమెరికాలో అక్కడ ఇచ్చారు, వాటితో కొన్ని సడన్ డెత్స్ ఉన్నట్టుగా అప్పట్లో రిపోర్ట్స్ వచ్చాయి, కానీ అది కన్ఫర్మ్ అవ్వలేదు. కాబట్టి అన్లైక్లీ, కేవలం వ్యాక్సిన్ వల్ల ఇదంతా రావటం అనేది అన్లైక్లీ. బాగా సివియర్ కోవిడ్ వచ్చిన తర్వాత ఈ సడన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ.
ఓకే. సో ఇంకొకటి సార్, ఆమె ఫుడ్ లోపాల వల్ల అలా జరగకుండా వచ్చుకుంటారా? ఫుడ్ లోపాల వల్ల?
ఫుడ్ లోపం వల్ల, మాల్ న్యూట్రిషన్ వల్ల యూజువల్ గా జరగదండి. బాగా సివియర్ మాల్ న్యూట్రిషన్ వచ్చి బాగా బ్లడ్ తగ్గిపోయి హార్ట్ పంపింగ్ ఎఫెక్ట్ అయిపోయి అట్లా ఏమన్నా ఉంటే రేర్ గా హార్ట్ ఫెయిల్యూర్స్ రావచ్చు, కానీ కేవలం ఫుడ్ లోపం వల్ల ఇట్లా లేదు.
ఓకే.
అయితే ఇంకొకటి జెనెటిక్ గా మన పేరెంట్స్ కానీ హార్ట్ మన ఫ్యామిలీలో యాన్సెస్టర్స్ లో ఎవరైనా సడన్ గా కార్డియాక్ అరెస్ట్ కానీ సడన్ గా కార్డియాక్ డెత్ కానీ వచ్చే అవకాశాలు ఉంటే దానివల్ల కూడా అన్నోన్ కాజెస్ తో కూడా మనకి ఇట్లా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు ఈ హార్ట్ బీట్ ఇర్రెగ్యులర్ అయిపోయి దాంతో సడన్ గా హార్ట్ స్టాప్ ఒక స్టాండ్ స్టిల్ కండిషన్ కి వచ్చేసి సడన్ డెత్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. సో ఇంకొకటి సార్, అందరికి పెద్ద డౌట్, మేము అక్కడికి ఆ ఫీల్డ్లోకి వెళ్ళాము నేను రాజేంద్ర ప్రసాద్ డాక్టర్ చనిపోయినప్పుడు, సో అది హార్ట్ అటాక్ కాదు, అది ఒక గ్యాస్ట్రిక్ వల్ల వచ్చిన ప్రాబ్లం అని చెప్తున్నారు. సో దాని మీద మీరు ఏమని చెప్తారా?
అంటే gastric symptoms, heart attack symptoms కూడా మనం గ్యాస్ట్రిక్ సిమ్టమ్ అనుకునే అవకాశం ఉంది. కేవలం గ్యాస్ట్రిక్ సిమ్టమ్ గ్యాస్ట్రిక్ వచ్చినందువల్ల ప్రాణం పోవడం జరగదు. మనం పొరపాటున గ్యాస్ట్రిక్ సిమ్టమ్ అనుకుంటాం. చాలా మంది గుండె నొప్పి వచ్చినప్పటికీ నాకేదో గ్యాస్ పట్టింది, ఏదో మంట వచ్చింది, అది తిన్నాను ఇది తిన్నాను సర్ది చెప్పుకుంటారు. ఓవర్ నైట్ వెయిట్ చేస్తారు, మర్నాడు అయ్యేసరికి అది సీరియస్ అయ్యే అవకాశాలు లేకపోతే ప్రాణాంతకం అయ్యే అవకాశాలు ఇట్లాగా చాలా మందికి కూడా జరుగుతూ ఉంటాయి. అంతేగాని కేవలం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల ప్రాణం పోవటం అనేది సంభవించదు అనమాట.
ఓకే. ఓకే. యాక్చువల్గా ఆమె ఒక డైటీషియన్ అయినా సరే ఆమెకి హార్ట్ అటాక్ రావడం అనేది చాలా విషాదకరమైన ఘటన ఇది. సో ఆమె ఒక డైటీషియన్ అయి ఉండి కూడా సరైన లైక్ ఎలా అంటే ఆమెకి ఆమె సరైన ట్రీట్మెంట్ తీసుకోలేకపోయింది అనుకుంటున్నారు బయట. సో దానికి ఏమంటారు?
అట్లానే అవ్వాలి లేదండి, అన్నోన్ కాజెస్ కూడా ఉంటాయి. కంప్లీట్ గా తెలిసినప్పుడు ఒక డైటీషియన్ అయినప్పుడు కనీసం ఒకసారి హార్ట్ చెకప్ అని చేసుకునే ఉండి ఉండాలి.
ఓకే.
సో వీటిలో కూడా నార్మల్ ఉన్నప్పుడు ఏదో కొన్ని హైపర్ట్రోఫిక్ అబ్స్ట్రక్టివ్ కార్డియోమయోపతి లేదా కొన్ని కొన్ని కంజెంటల్ ప్రాబ్లమ్స్ రూల్ అవుట్ అయితే కేవలం లైఫ్ స్టైల్ తోనే వచ్చింది సడన్ డెత్ అనేది. ఎందుకంటే రకరకాల లైఫ్ స్టైల్ ఉన్నాయి ఇప్పుడు, అందరికీ ప్రాబ్లం స్పెసిఫిక్ గా వస్తుందా లేదా అని చెప్పడం అనేది కష్టం. సో కేవలం అశ్రద్ధ వల్లే ఇట్లా జరిగింది అని అనుకోవటం, ఎందుకనంటే మనకి తెలియని కాజెస్ కూడా చాలా ఉంటాయి. అది పూర్తిగా మనం ఇంతకుముందు కార్డియాక్ చెకప్ చేసుకుని ఏదన్నా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే దాన్ని సరిదిద్దుకుంటే, దాన్ని డివైస్ ద్వారా కానీ లేకపోతే మనకి హార్ట్ వెసల్స్ బ్లాక్ అయితే కనుక దానికి యాంజియోగ్రామ్ కానీ చేయించుకుని స్టంట్స్ కానీ లేకపోతే బైపాస్ కానీ ఇలాంటివి చేయించుకుంటే ముందుగానే రికగ్నైజ్ చేసి నిజంగా దానివల్లే ప్రమాదం వచ్చి ఉంటే తప్పు ఉండేది. అయితే చాలాసార్లు అన్నోన్ కాజెస్ కూడా ఉంటాయి. దానికి ముఖ్యంగా కంజెనిటల్ కాజెస్, జెనెటిక్ కాజెస్ ఇలాంటి వాటికి మనం ఒక్కోసారి గుర్తించడం కూడా కష్టం అవుతుంది.
Okay
దానివల్ల కూడా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుంది.
ఓకే, స్ట్రెస్ వల్ల కూడా ఏమైనా వచ్చే అవకాశం ఉందా సార్? స్ట్రెస్ వల్ల?
స్ట్రెస్ కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ అండి. అక్యూట్ స్ట్రెస్ వల్ల కూడా హార్ట్ మీద చాలా స్ట్రెయిన్ పడే అవకాశం ఉంటుంది. స్ట్రెస్ చాలా ఇంపార్టెంట్ కాదు. ఏదైతే స్ట్రెస్ కారణందో ఆ కారణాన్ని మనం ఐడెంటిఫై చేసి మనం అడ్రస్ చేస్తే వెంటనే ఆ స్ట్రెస్ రిలేటెడ్ కాజ్ బాడీ మొత్తం మీద, కేవలం హార్ట్ మీదనే కాదు, అండర్లయింగ్ హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి స్ట్రెస్ వల్ల ఒక్కోసారి సడన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ క్రానిక్ స్ట్రెస్ వల్ల స్లోగా వేరే కాజెస్, సైకలాజికల్ కాజెస్ ఇవన్నీ ఎక్కువ వస్తాయి హార్ట్ వీటికన్నా. అయితే మామూలు కన్నా కూడా స్ట్రెస్ ఉన్న వాళ్ళకి హార్ట్ కండిషన్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇంకొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అయితే కేవలం స్ట్రెస్ వల్ల ప్రాణాలు కోల్పోవటం జరగటం అనేది చాలా అరుదు.
Okay okay sir, okay, thank you sir Paparao గారు.
Thank you.